హాయ్ అందరికీ నమస్కారం. గౌరవం రావాలంటే ఇది తప్పనిసరి. చాలామంది బాధపడే ఒక నిజం ఉంది. నేను అంత చేస్తున్నా అయినా వాళ్ళు నన్ను విలువగా చూడడం లేదు. కానీ నిజం ఏమిటి అంటే, ప్రపంచంలో నిన్ను ఎలా చూడాలో నువ్వే నేర్పిస్తున్నావు. నీ మాటలు కాదు, నీ ప్రవర్తనే నీ విలువను నిర్ణయిస్తుంది. ఈ వీడియోలో వాళ్ళు ఎందుకు నిన్ను డీవాల్యూ చేస్తారో మరియు నువ్వు ఏ ఒక్క మార్పు చేస్తే వెంటనే గౌరవం ఎలా తిరిగి వస్తుందో నెమ్మదిగా అర్థం చేసుకుందాం. మొదటిగా, వాళ్ళు ఎందుకు డీవాల్యూ చేస్తారు? అసలు నిజం, వాళ్ళు చెడ్డవాళ్ళు కాబట్టి కాదు, నువ్వు అనుమతిస్తున్నావు కాబట్టి. ఎవరైనా నీ బౌండరీస్ దాటితే, మళ్ళీ మళ్ళీ మౌనంగా ఉంటే వాళ్లకు ఒక సంకేతం వెళ్తుంది, ఇలా చెయ్యవచ్చు అని. రెండు, ఎక్కువ మంచితనం ఎందుకు ప్రమాదం? మంచివాడిగా ఉండడం తప్పు కాదు, కానీ అతి మంచితనం నీ విలువను తినేస్తుంది. ఎప్పుడూ అవును అంటే నీ మాటకు బరువు ఉండదు. మూడు, బౌండరీస్ లేకపోతే ఏమవుతుంది? బౌండరీస్ అంటే దూరం కాదు, స్వీయ గౌరవం. నువ్వు హద్దులు పెట్టకపోతే ప్రపంచం నిన్ను ఉపయోగించుకుంటుంది. నాలుగు, వెంటనే అందుబాటులో ఉండడం వల్ల నష్టం. ప్రతిసారి వెంటనే స్పందిస్తే నీ విలువ తగ్గుతుంది. దొరికే వాటికి ఎప్పుడూ విలువ ఉండదు. ఐదు, రెస్పెక్ట్ అడిగితే ఎందుకు రాదు? గౌరవం అడిగితే రాదు, అది ప్రవర్తన ద్వారా వస్తుంది. నీ చర్యలు బలంగా ఉంటే మాటలు అవసరం ఉండదు. మాటలకు విలువ ఎలా పోతుంది? ఎక్కువ మాట్లాడితే నీ మాటకు విలువ తగ్గుతుంది. అవసరమైనప్పుడు మాత్రమే మాట్లాడితే ప్రపంచమంతా వింటుంది. ఏడు, ఓవర్ ఎక్స్ప్లెయినింగ్ ఎందుకు నీ విలువను తగ్గిస్తుంది? ప్రతి నిర్ణయాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే నువ్వు నీ అథారిటీని తగ్గిస్తున్నావు. నీ సైలెన్స్ కూడా ఒక సమాధానం. ఎనిమిది, ఎమోషనల్గా అవైలబిలిటీ నియంత్రణ. ఎవరికి పడితే వారికి నీ భావోద్వేగాలు చెప్పకు. అందరికీ యాక్సెస్ ఇస్తే ఎవ్వరూ విలువ ఇవ్వరు నీకు. తొమ్మిది, నో చెప్పలేకపోతే జరిగేదేమిటి? నో చెప్పలేని వాడు ఎప్పుడూ ఓవర్ యూజ్ అవుతాడు. గౌరవం కావాలంటే ధైర్యంగా తిరస్కరించాలి. పది, నీ టైం విలువ తెలియకపోతే నీ సమయం ఖర్చు అయ్యే చోట నీ జీవితం ఖర్చవుతుంది. నీ సమయాన్ని కాపాడుకో, అదే నీ శక్తి. పదకొండు, సైలెన్స్ ఎందుకు పవర్ఫుల్? నిశ్శబ్దం అంటే ఓటమి కాదు, అది నియంత్రణ. బలమైన వాళ్ళు అవసరం లేని చోట మాట్లాడరు. పన్నెండు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎలా ప్రవర్తనలో కనిపించాలి? నీ నడకలో, నీ నిర్ణయాల్లో, నీ స్పందనలో సెల్ఫ్ రెస్పెక్ట్ కనిపించాలి. పదమూడు, కన్సిస్టెన్సీ లేకపోతే ట్రస్ట్ పోతుంది. ఒకరోజు బౌండరీ, మరో రోజు కాంప్రమైజ్. ఇలా ఉంటే ఎవ్వరూ సీరియస్గా తీసుకోరు. పద్నాలుగు, స్టాండర్డ్స్ తగ్గిస్తే ఫలితం. నువ్వు ఏదైనా సహించావంటే అది నీ స్టాండర్డ్ అవుతుంది. స్టాండర్డ్స్ తగ్గిస్తే గౌరవం కూడా తగ్గుతుంది. పదిహేను, నువ్వు మారితే వాళ్ళు ఎలా మారుతారు? నువ్వు మారిన రోజే వాళ్ళ ప్రవర్తన మారుతుంది. ప్రపంచం నిన్ను నీలా చూస్తుంది.
పదహారు. గౌరవం తిరిగి రావాలంటే ఐదు పనులు. హద్దులు పెట్టు, అవసరం లేనప్పుడు అందుబాటులో ఉండకు, మాటలు తగ్గించు, నిర్ణయాల్లో స్థిరంగా ఉండు, నీ విలువను నువ్వే నమ్ము. వాళ్ళు నిన్ను డీవాల్యూ చేస్తుంటే అది వాళ్ళ తప్పు మాత్రమే కాదు, నువ్వు అనుమతిస్తున్నావు. ఈరోజు ఒక నిర్ణయం తీసుకో, నేను నా విలువను కాపాడుకుంటాను. నీ ప్రవర్తన మారితే ప్రపంచం మారుతుంది. గౌరవం అడగాల్సిన అవసరం లేకుండా నీ జీవితం గౌరవాన్ని సృష్టించాలి. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe guessittelugu channel.